కదా. దేశంలో కాంగ్రెస్ పునరుద్ధరించబడి మళ్ళీ అధికారంలోకి వచ్చిన అతి కొద్ది రాష్ట్రాల్లో తెలంగాణ ఒకటి అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. రాజశేఖర రెడ్డి 10 ఏళ్ళు అంటే ఆయన 2 సార్లు నాయకత్వం వహించాడు. ఆ తర్వాత 2 సార్లు కేసీఆర్, ఇప్పుడు మళ్ళీ రేవంత్ రెడ్డి. వీళ్ళందరూ కూడా చాలా ఖచ్చితంగా ఒక యంత్రాంగము, దాని ఆదేశాలు, ఖచ్చితమైన లీడర్ సెంట్రిక్ కూడా. రేవంత్ రెడ్డి పేరు ఎందుకు చెప్తున్నాము అంటే కొంచెం చొరవ తీసుకొని కొంత భుజాన్ని వేసుకొని గెలిపించారు కాబట్టి ఈ ఎన్నికల్లో కూడా చేసి వారం రోజులు మణికొండకు వెళ్ళారు, ఎన్నికల సినిమా వాళ్ళతో పెట్టుకున్నారు, ఒక చోట కాదు కదా, సామాజిక వీటికి కూడా వెళ్ళారు.
అవును, సామాజిక వర్గాల మీటింగులు కూడా ఇళ్ళకెళ్ళి హాజరయ్యారు.
సామాజిక వర్గాలు చాలా ముఖ్యం ఇక్కడ, మనం ముందు నుంచి చర్చిస్తున్నాం.
అవును
కనిపించని పాత్ర తెలుగుదేశం, కనిపించని నాలుగో సింహం అన్నట్టుగా ఇక్కడ కనిపించని నాలుగో పార్టీ తెలుగుదేశం. ఈ తెలుగుదేశం పార్టీ గనక గుండు గుత్తగా వాళ్ళు ఇటువైపు ఉంటే దాని పరిస్థితి వేరుగా ఉండేది. అభ్యర్థి వాళ్ళ పార్టీ నుంచి గతంలో గెలిచిన నేపథ్యం అంతా ఉన్నప్పటికీ రాజకీయ లెక్క ప్రకారం వాళ్ళు వెళ్ళారు. కాంగ్రెస్ ఎన్డీఏతో కలవదు కూడా అయినా కానీ. ఇంకొకటేమో కనిపించకుండా పోయిన మూడో పార్టీ బీజేపీ.
అవును
దానికి అసలు కేంద్ర మంత్రి ప్రాతినిధ్యం వహించే నియోజకవర్గంలో సీట్ అసలు డిపాజిట్ రాకపోవటం, వాళ్ళ డిపాజిట్లన్నీ బీఆర్ఎస్కు దారపోసారా లేకపోతే ప్రజలే వాళ్ళ డిపాజిట్లు ఉపసంహరించుకున్నారా మనకు తెలియదు.
అవును
కానీ బీజేపీ ఘోరమైన పరాజయం మటుకు అందరూ రాజకీయ పండితులు ఆకర్షిస్తుంది. రేవంత్ రెడ్డి ఎన్నికల ప్రచారం మొదట్లోనే బీజేపీ ఓట్లన్నీ బీఆర్ఎస్కు ట్రాన్స్ఫర్ అవుతున్నాయి అని ఒక పెద్ద ఆరోపణ కాంగ్రెస్ పార్టీ చేసింది రేవంత్ రెడ్డి వ్యక్తిగతంగా. సో ఇప్పుడు ఇదంతా అయిన తర్వాత ఎవరికైనా అలాంటి సందేహం కలిగితే ఏం తప్పులేదు, తప్పకుండా. ఏమయ్యాయి ఈ ఓట్లన్నీ, వేరే all the votes have gone బీజేపీకి.
సార్.
మరి మూడో పార్టీ మేమే అధికారంలోకి రాబోతున్నాం అని చెప్పిన పరిస్థితి పోయి శాసనసభ ఎన్నికలు ఇలా ఎందుకైంది, పెద్ద ప్రశ్న ఇది.
సార్ మరొక కీలకమైన అంశం ఇక్కడ, ఇప్పుడు కేటీఆర్ గారు తన భుజస్కంధాల మీద వేసుకున్నారు.
యా
కేసీఆర్ గారు అయితే అసలు దీని మీద ఒక వీడియో రిలీజ్ చేయలేదు, నేను చూసినంత వరకు అసలు మాట్లాడలేదు దీని మీద.
అవును,
సో ఇలాంటి టైంలో మరి కేటీఆర్ గారు కాబోయే ముఖ్యమంత్రి, ఆయనకి పట్టాభిషేకం జరుగుతుంది ఖచ్చితంగా 28లో మళ్ళీ బీఆర్ఎస్ వస్తుంది, వస్తే ఆయనకే ఛాన్స్ ఉంటుందని ఆయన భుజస్కంధాల మీద తీసుకున్న జూబ్లీ హిల్స్ ఇంత సెంటిమెంట్ ఉన్న ఈ నియోజకవర్గం ఆయన అంత కష్టపడినా వర్కౌట్ కాలేదు అంటే ఏం జరుగుతున్నట్టు? బీఆర్ఎస్ మీద ఏమన్నా వ్యతిరేకత వెళ్తుందా?
కేటీఆర్ ఇందాక అంటున్నారు కదా, కుమిలిపోని అవసరం లేదు, పార్టీలు గెలుపులు ఓటములు ఉంటాయి అనేది నిజమైనప్పటికీ మీరు అన్నట్టు కేటీఆరే ఒక నేరేటివ్ పెట్టారు, ఇది రెఫరెండం అని.
అవును
ఇది రెఫరెండం, ఈ ఎన్నికల్లో మేము గెలిస్తే రేవంత్ రెడ్డి దెబ్బతిన్నట్టు, అంటే ఆయన గెలిస్తే మేము దెబ్బతిన్నట్టు అనేది ఇది కదా.
అవును.
రెండవది కేసీఆర్